ఇదే మనం జరుపుకుంటున్న పండుగ? ఇదేనా మన సంస్కృతి? ఒకప్పుడు ప్రకృతిని, కుటుంబాన్ని కలిపిన vinayaka chavithi ఇప్పుడు వీధి వీధికి మధ్య పరువు కోసం, పంతం కోసం జరిగే ఒక పోటీగా మారిపోయింది. భక్తి స్థానంలో రణగొణ ధ్వనులు, సాంప్రదాయ స్థానంలో సంస్కృతి లేని పాటలు. మనం దేవుడిని కొలుస్తున్నామా లేక మన అహంకారాన్ని ప్రదర్శించుకుంటున్నామా? ఈ కథలోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న సంఘటన చెప్తాను, వినండి. మొన్న మా పక్కింటి అబ్బాయి ఒక పదేళ్ల కుర్రాడు వాళ్ళ నాన్నతో అంటున్నాడు, నాన్న ఈసారి మన వీధిలో వినాయకుడిని పెట్టొద్దు నాన్న, నాకు భయంగా ఉంది అని. పండుగంటే ఆనందపడాల్సిన పసివాడు భయపడే పరిస్థితికి ఎందుకు వచ్చాడు? ఆ కుర్రాడు భయానికి అసలు కారణమేంటి? ఆ కారణం వెనుక మనందరినీ భయపెట్టే మన సమాజాన్ని కుళ్ళబెడుతున్న ఒక చేదు నిజం దాగి ఉంది. అది పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ నిజాలను నిర్భయంగా ప్రశ్నించే ఈ గొంతుకకు మీ మద్దతు కావాలి. దయచేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట సింబల్ని నొక్కండి. ఈరోజు మనం చూస్తున్న ఈ ఆర్భాటాలను విశ్లేషించే ముందు అసలు ఈ పండుగ ఎందుకు మొదలైందో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఇది కేవలం పూజ కాదు, ఒక మహోద్యమం. ఆధ్యాత్మికంగా వినాయకుడు విఘ్నాలను తొలగించేవాడు, బుద్ధికి ప్రతీక. పర్యావరణ పరంగా ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజించడం అంటే మన చుట్టూ ఉన్న ప్రకృతిని, దాని ఔషధ గుణాలను గౌరవించడం. మట్టితో విగ్రహాన్ని చేసి నీటిలో కలపడం అంటే ఈ శరీరం మట్టిలో నుంచే వచ్చి మట్టిలోనే కలిసిపోతుందని ఒక గొప్ప వేదాంతాన్ని గుర్తు చేసుకోవడం. అంతకంటే ముఖ్యంగా ఈ పండుగ ఒక సామాజిక విప్లవానికి నాంది పలికింది. పద్దెనిమిది వందల తొంభై మూడులో కులాలు, వర్గాల పేరుతో విడిపోయి ఉన్న భారతీయులను బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఏకం చేయడానికి స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ ఈ పండుగను సార్వజనిక్ గణేశోత్సవ్గా మార్చారు. ఆయన ఉద్దేశం ప్రజలను కలపడం, వారిలో జాతీయ భావాన్ని రగిలించడం. ఆయన కలల కన్నది ఐక్యత. కానీ ఈరోజు మనం చేస్తున్నదేంటి? విడగొట్టడం. ఇప్పుడు చూద్దాం తిలక్ ఆశయాలను, మన సాంప్రదాయాలను మనం ఎలా కూని చేస్తున్నామో. మొదటి దాడి మన చెవుల మీద, మన ఆత్మ మీద. భక్తి గీతాలు వినిపించాల్సిన మండపాల దగ్గర బూతు పాటలు ఎందుకు వినిపిస్తున్నాయి? ఆధ్యాత్మిక వాతావరణం ఉండాల్సిన చోట అర్థం పర్థం లేని సినిమా పాటల హోరు ఎందుకు? యువతను ఆకట్టుకోవడానికా? ఇదేనా యువతకు మనం నేర్పే సంస్కారం? ఇది కేవలం సాంప్రదాయ విరుద్ధం కాదు, ఇది చట్ట విరుద్ధం కూడా. శబ్ద కాలుష్య నియంత్రణ నిబంధనలు రెండు వేల ప్రకారం నివాస ప్రాంతాలలో పగటిపూట శబ్ద తీవ్రత యాభై ఐదు డెసిబెల్స్, రాత్రిపూట నలభై ఐదు డెసిబెల్స్కు మించకూడదు. కానీ ఒక డీజే సిస్టమ్ నుండి వచ్చే శబ్దం నూట పది నుండి నూట ఇరవై డెసిబెల్స్ వరకు ఉంటుంది. ఇది మన చెవులనే కాదు, మన ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. అధిక శబ్దం గుండె జబ్బులకు, మానసిక ఒత్తిడికి, చివరికి మతిమరుపుకు కూడా కారణమవుతుందని శాస్త్రీయ అధ్యయనాలు చెప్తున్నాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? సుప్రీంకోర్టు, వివిధ కోర్టులు చాలా స్పష్టంగా చెప్పాయి, లౌడ్ స్పీకర్లు వాడకం ఏ మతంలోనూ అత్యవసరమైన అంతర్భాగమైన ఆచారం కాదు. అంటే మతం పేరు చెప్పి ప్రజల అశాంతికి భంగం కలిగించే హక్కు ఎవరికీ లేదు. మహారాష్ట్రలో కూడా డీజేలను నిషేధించారు. మరి మన తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఎందుకు నిద్రపోతున్నాయి? ఈ విష సంస్కృతిని ఎందుకు అరికట్టడం లేదు?
ఇక రెండో దాడి మన పర్యావరణం మీద, మన విచక్షణ మీద. ఎంత భక్తితో కొలిచామన్నదే ముఖ్యమనే మాట పోయి ఎన్ని అడుగుల విగ్రహం పెట్టామన్నదే ముఖ్యమనే అహంకారం వచ్చింది. దీనికి నిలువెత్తు నిదర్శనం హైదరాబాద్ ఖైరతాబాద్ గణేష్. పంతొమ్మిది వందల యాభై నాలుగులో కేవలం ఒక అడుగుతో మొదలైన భక్తి ఈరోజు వంద అడుగుల ఆడంబరంగా మారింది. ఖర్చు కోటి రూపాయలు దాటింది. ఈ పోటీ ఒక హైదరాబాద్కే పరిమితం కాలేదు. వీధికొక విగ్రహం, మా విగ్రహం మీకంటే పెద్దది అనే అనారోగ్యకరమైన పోటీ. ఈ పోటీతో మనం ఏం సాధిస్తున్నాం? పర్యావరణ విధ్వంసాన్ని. నీటిలో కరగడానికి నెలలు సంవత్సరాలు పట్టే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, సీసం, పాదరసం, కాడ్మియం వంటి అత్యంత విషపూరితమైన రసాయనాలతో నిండిన రంగులు. ఇవి మన నీటి వనరులను, మన భూమిని, చివరికి మన ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తున్నాయి. ఈ రసాయనాలు క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులకు కారణమవుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ అందమైన విగ్రహం వెనుక మన భవిష్యత్తును నాశనం చేసే భయంకరమైన విపత్తు దాగి ఉందని ఎందుకు మర్చిపోతున్నాం? ఇక మూడో అత్యంత విషాదకరమైన దాడి మనుషుల ప్రాణాల మీద. తిలక్ ఏ ఐక్యత కోసం ఈ పండుగను మొదలుపెట్టారో అదే ఐక్యత ఇప్పుడు ప్రమాదంలో పడింది. ఊరేగింపులు ఇప్పుడు ఘర్షణలకు, మత కలహాలకు కేంద్రాలుగా మారుతున్నాయి. గుజరాత్లోని వడోదరలో రెండు వర్గాల మధ్య రాళ్ల దాడులు జరిగాయి. పండుగ ప్రశాంతంగా జరగడానికి పోలీసులు శాంతి కమిటీ సమావేశాలు పెట్టాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇంతకంటే దారుణం, ఈ సైజుల పిచ్చి నిండు ప్రాణాలను బలి తీసుకుంటుంది. హైదరాబాద్లో భారీ విగ్రహాలను తరలిస్తూ హైటెన్షన్ వైర్లు తగిలి టోనీ, వికాస్, రామ్ చరణ్ లాంటి ఎంతోమంది యువకులు కరెంట్ షాక్తో చనిపోయారు. కలపాల్సిన పండుగ కత్తులు దూస్తోంది, రక్షించాల్సిన దేవుడి పేరు చెప్పి ప్రాణాలు తీస్తోంది. ఇదేనా మనం కోరుకుంటున్న పండుగ? ధర్మం, సంస్కృతి అని ఉదయం లేస్తే ఉపన్యాసాలు ఇచ్చే పెద్దలు ఎక్కడున్నారు? మరి దీని పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. పండుగ ఆపేయాలి అనే మాట నేను చెప్పను. పండుగ స్వరూపాన్ని మార్చాలి. మన శక్తిని, మన డబ్బుని, మన సమయాన్ని పది రోజుల పందిరి కోసం కాదు, మూడు వందల అరవై ఐదు రోజుల ప్రగతి కోసం పెడదాం. విగ్రహాల ఎత్తును పెంచే పోటీ కాదు, మన సమాజపు స్థాయిని పెంచే పట్టుదల కావాలి. మనకు కావాల్సింది వీధికొక వినాయకుడు కాదు, వీధికొక యువ నాయకుడు. ఈ యువ నాయకుడు అంటే రాజకీయ నాయకుడు కాదు, ఆ వీధిలోని యువతలో నుంచి వచ్చిన ఒక చైతన్యవంతమైన వ్యక్తి. ఆ ఒక్క యువ నాయకుడు తలుచుకుంటే మరో పది మందిని తనతో కలుపుకోగలడు. ఆ పది మంది కలిసి ఈ ఉత్సవానికి పెట్టే అనవసరపు ఖర్చులో ఒక గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయవచ్చో ఒక్కసారి ఆలోచించండి. మనం ఆడంబరం కోసం పెట్టే ఖర్చుని అభివృద్ధి కోసం పెడితే అద్భుతాలు చేయవచ్చు. ఒక్కసారి ఈ లెక్కలు చూడండి. మనం విగ్రహం కోసం పెట్టే రెండు లక్షలతో ఇరవై రెండు మంది పేద పిల్లల సంవత్సర విద్యా ఖర్చును భరించవచ్చు. పది రోజుల పాటు చెవులకు రంధ్రాలు పెట్టే ఆ డీజే సౌండ్కి పెట్టే లక్షన్నరతో ఐదు నుంచి ఆరు కంప్యూటర్లతో ఒక కమ్యూనిటీ స్కిల్ సెంటర్ పెట్టి అనేక మంది స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే నైపుణ్యాలను నేర్పించవచ్చు. పందిరి అలంకరణ కోసం పెట్టే లక్ష రూపాయలతో ఒక కమ్యూనిటీ గ్రంథాలయం, స్టడీ రూమ్ ఏర్పాటు చేసి అన్ని వయసుల వారికి చదువుకోవడానికి ఒక సురక్షితమైన ప్రదేశం కల్పించవచ్చు. ఊరేగింపు కోసం పెట్టే యాభై వేలతో ఒక స్థానిక వైద్య అత్యవసర నిధిని ఏర్పాటు చేసి ఆపదలో ఉన్న కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం అందించవచ్చు, వారి ప్రాణాలను కాపాడవచ్చు.
చూశారు కదా, పది రోజుల పాటు మనం చేసే తాత్కాలిక విధ్వంసకర ఖర్చుతో మన సమాజానికి శాశ్వతంగా ఉపయోగపడే ఎన్నో ఆస్తులను సృష్టించవచ్చు. పది రోజుల పాటు చెవులకు రంధ్రాలు పెట్టే శబ్దానికి పెట్టే లక్షన్నరతో పదుల సంఖ్యలో యువత జీవితాంతం ఉపయోగపడే కంప్యూటర్ నైపుణ్యాలను అందించవచ్చు. ఈ మార్పు ఎంత అవసరమో, ఎంత ఆచరణ సాధ్యమో ఈ లెక్కలే చెబుతున్నాయి. ఫ్రెండ్స్, vinayaka chavithi పండుగ నేడు ఒక కూడలిలో నిలబడి ఉంది. మనం ఏ దారిని ఎంచుకోవాలి? ఆర్భాటమా, ఆదర్శమా, పోటీనా, సేవ? ఈసారి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాన్ని కాదు, ప్రేమతో చేసిన మట్టి గణపతినే ఇంటికి తీసుకురండి. యువతకు నా పిలుపు, మీ శక్తిని, ఉత్సాహాన్ని డీజే పాటలకు డ్యాన్సులు చేయడానికి కాదు, ఒక సామాజిక మంచి పని చేయడానికి ఉపయోగించండి. మీ వీధికి మీరే నాయకులు. మండల నిర్వాహకులకు కూడా నా విన్నపం, మీ గొప్పతనాన్ని విగ్రహం ఎత్తులో కాదు, మీరు చేసే సేవ యొక్క లోతులో చూపించండి. ఇప్పుడు మీకు అర్థమైందా ఆ పదేళ్ల కుర్రాడు పండుగంటే ఎందుకు భయపడ్డాడో? ఆ డీజేల హోరు, ఆ గొడవలు, ఆ ప్రమాదాలు వాడి బాల్యాన్ని భయపెడుతున్నాయి. మనం సరైన మార్గాన్ని ఎంచుకుంటే ఆ కుర్రాడు లాంటి ఎంతోమంది పిల్లలు మళ్ళీ పండుగను చూసి భయపడరు, ఆనందంతో పరుగులేస్తారు. ఆ మార్పు మన చేతుల్లోనే ఉంది. మన పండుగను మనమే కాపాడుకుందాం. మన అసలైన స్ఫూర్తిని రాబోయే తరాలకు అందిద్దాం.